ఒక అద్భుత గాథ. అయోధ్యలో జన్మించిన రాముడు సీతను స్వయంవరంలో గెలిచాడు. కాని రాజ్య సౌఖ్యం వదిలి పద్నాలుగు ఏళ్ల వనవాసం. ఆ కాలంలో జరిగిన సంఘటనలు మనకి ఎన్నో పాఠాలు నేర్పుతాయి. రాక్షసరాజు రావణుడు సీతను అపహరించాడు. ఇది కేవలం ఒక కథ మాత్రమేనా? కాదు, ఇది ధర్మం, నీతి, ధైర్యం, ప్రేమకు సంబంధించిన జీవితం గాథ. యుద్ధానికి అడ్డం పెట్టి హనుమంతుడు లంకలో దూకి, రాముడు వానరసేనతో సముద్రాన్ని దాటి రావణుడిని సంహరిస్తాడు. ఈ కథలో ప్రతి పాత్రకు ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది. రాముడు ఒక రాజు కాదు, ఒక ఆదర్శ పురుషుడు. అతని ధర్మపాలన, త్యాగం, ప్రేమ, నీతి పాఠాలు మన జీవితాల్లో ఎలా అమలుచేయాలో మనకి చూపిస్తాయి. ఈ గాథ మనకు నేర్పించే పాఠాలు ఎన్నో. మీరు ఏ చరిత్ర కథాపాత్రలో ఉంటారు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ఈ కథలో ప్రతి పాత్ర మనకు ఒక మార్గదర్శకత్వం. మన జీవితాల్లో కూడా ధర్మం, సత్యం, ప్రేమను ఎల్లప్పుడూ ముందుంటేనే విజయం సాధ్యం.